రేయ్, మా అమ్మ ఇంకా చనిపోలేదురా, వచ్చి పూర్తిగా చంపేసేయాలండి. ఇవి కన్నతల్లి చావు బతుకుల్లో కొట్లాడుతూ ఉంటే ప్రేమ మైకంలో కళ్ళు మూసుకుపోయిన కూతురు తన లవర్తో చెప్పిన మాటలు. 8 నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో మొదలైన పరిచయానికి కొవ్వెక్కి కామకోరికలకి ప్రేమ అనే పేరు పెట్టి 16 ఏళ్లు పెంచి పోషించిన తల్లినే కన్న కూతురు అత్యంత దారుణంగా తన లవర్తో కలిసి చంపేసింది. జీడిమెట్లలో జరిగిన ఈ దారుణమైన సంఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారి 10th class చదువుకునే అమ్మాయి ఇంత కిరాతకమైన పని చేయడానికి అసలు మనసెలా వచ్చింది అని అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే చంపే ముందు వాళ్ళు చేసిన అరాచకమేంటి? పోలీస్ ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ దారుణాలేంటి? కన్న తల్లిని చంపడానికి ఆ పిల్ల చెప్పిన కారణమేంటి? చంపాల్సినంత అవసరం ఆ అమ్మాయికి ఎందుకొచ్చింది? ఈ హత్యలో ఆ అమ్మాయి చెల్లికి కూడా బాగా ఉందా? ఎవరెవరు కలిసి చంపారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలంగాణ ప్రముఖ పోరాట యోధురాలైన చాకలి ఐలమ్మకు చనిపోయిన అంజలి మునిమనవరాలు. అంజలి జీడిమెట్లలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ సభ్యురాలిగా పనిచేస్తూ జానపద గాయనిగా కూడా పాటలు పాడుతూ తన ఇద్దరు కూతుళ్ళని చూసుకుంటూ ఉండేది. ఇక అంజలికి 2 పెళ్లిళ్లు అవగా మొదట భర్తకు పుట్టిన అమ్మాయే తేజశ్రీ. తేజశ్రీ పుట్టిన ఒక సంవత్సరానికే అంజలి భర్త చనిపోవడంతో ఆ తరువాత కొంతకాలానికి అంజలి మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి కూడా ఒక అమ్మాయి పుట్టింది. అయితే సంవత్సరం క్రితమే అంజలి రెండో భర్త కూడా ఒక యాక్సిడెంట్ లో చనిపోయాడు. దాంతో అప్పటి నుండి అంజలి ఒక్కతే తన పిల్లల్ని చూసుకుంటోంది. అయితే ప్రెసెంట్ 10th class చదువుతున్న అంజలి పెద్ద కూతురు శ్రీతేజకి 8 నెలల క్రితం ఇన్స్టాగ్రామ్ లో శివ అనే ఒకతను పరిచయం అయ్యాడు. అతను నల్గొండలో ఉంటూ అక్కడే పెళ్లిళ్లకి డీజే వాయిస్తూ ఉండేవాడు. ఇక కొద్ది రోజుల్లోనే వీరిద్దరి పరిచయం వారి వయస్సు మూలాన ప్రేమలో పడ్డారు. అప్పటి నుంచి తేజశ్రీ తన 10th class studies ని కూడా నెగ్లెక్ట్ చేసి గంటల తరబడి శివతో ఫోన్ కాల్స్ మాట్లాడుతూ అర్ధరాత్రుల వరకు అతనితో చాటింగ్స్, వీడియో కాల్స్ చేసేది. ఇక శివ కూడా తేజశ్రీ కోసం అప్పుడప్పుడు జీడిమెట్లకు వచ్చేవాడు. అయితే ఒకరోజు ఇదంతా గమనించిన తల్లి అంజలి తేజశ్రీని విషయం ఏంటని గట్టిగా అడగగా తేజశ్రీ తన ఫ్రెండ్తోనే ఫోన్ మాట్లాడుతున్నానని చెప్పింది. కానీ అది అంజలి నమ్మలేదు. దాంతో ఇంకోసారి ఇలా చేస్తే మామూలుగా ఉండదన్నట్టుగా అంజలి తన కూతురికి వార్నింగ్ ఇచ్చింది. దాంతో తేజశ్రీ ఆ రోజు రాత్రి తల్లికి తెలియకుండా శివకి ఫోన్ చేసి, మా అమ్మకి నా మీద డౌట్ వచ్చేసింది, మన విషయం తెలిస్తే నన్ను చంపేస్తుంది, మనం ఎక్కడికైనా వెళ్లిపోయి పెళ్లి చేసుకుందాం అని చెప్పింది. దాంతో జూన్ 19న తేజశ్రీ ఇంట్లో ఉన్న 4 లక్షల డబ్బుని కొంత బంగారాన్ని తీసుకుని శివతో లేచిపోయింది. శివ తేజశ్రీని నల్గొండకు తీసుకెళ్లి అక్కడ తన ఇంట్లోనే ఉంచాడు. అయితే స్కూల్కెళ్లిన తన కూతురు రాత్రైనా ఇంటికి తిరిగి రాకపోవడంతో అంజలి తనకు తెలిసిన వాళ్ళ హెల్ప్తో ఊరు మొత్తం వెతికింది. కానీ ఎంత ట్రై చేసినా తేజశ్రీ కనపడకపోవడంతో అంజలికి డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్ కి వెళ్లి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. ఇక పోలీసులు తేజశ్రీ గురించి వెతికే పనిలో ఆమె call details and chat history check చేయగా అందరికీ అసలు మ్యాటర్ తెలిసిపోయి అప్పటికే తేజశ్రీ ఇంకా మైనరే అవడంతో శివ మీద పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేశారు. ఆ తరువాత పోలీసులు శివకి ఫోన్ చేసి నువ్వు తీసుకెళ్ళిన అమ్మాయి ఇంకా మైనరే అని, అది చాలా పెద్ద కేసు అవుతుందని, వెంటనే అమ్మాయిని స్టేషన్కి తీసుకొస్తే కేసేం లేకుండా చూస్తామని చెప్పారు. దాంతో శివ ఆ మరుసటి రోజే తేజశ్రీని తీసుకుని పోలీస్ స్టేషన్కి వచ్చాడు. అంజలి అక్క రీసెంట్ గా చెప్పిన దాని ప్రకారం ఆ రోజు స్టేషన్కి శివ అమ్మ కూడా రాగా అక్కడ పెద్ద గొడవే జరిగిందట. శివ వాళ్ళమ్మ నిన్ను వద్దనుకుని నీ కూతురే నా ఇంటికొచ్చింది, ఇందులో నా కొడుకుని ఇరికించాలని చూస్తే నిన్ను తగలబెట్టేస్తానని అందరి ముందరే చెప్పిందట. ఇక ఆ తర్వాత పోలీసులు వాళ్ళందరినీ పంపేశారు. అయితే ఇది జరిగిన రెండో రోజే తేజశ్రీ శివకు కాల్ చేసి, మా అమ్మ బ్రతికుంటే మనం హ్యాపీగా బ్రతకలేం, కాబట్టి మా అమ్మని చంపేద్దాం అని చెప్పింది. దాంతో ఆ మరుసటి రోజు శివ తన తమ్ముడు యశ్వంత్తో కలిసి జీడిమెట్లకు వచ్చాడు. ఇక తేజశ్రీ తన చెల్లెలు ట్యూషన్కి వెళ్లడంతో ఇదే కరెక్ట్ టైం అని చెప్పి శివని ఇంటికి రమ్మని చెప్పింది. ఇక అప్పుడే అంజలి పూజ చేసుకుంటూ ఉండగా శివ మరియు యశ్వంత్లో ఒక చున్నీతో అంజలి మెడను బిగించి అటొకడు ఇటొకడు గట్టిగా అంజలి ఊపిరి ఆగిపోయేలా లాగారు. దాంతో కొద్దిసేపటికే అంజలి స్పృహ కోల్పోయింది. ఇక అంజలి చనిపోయిందనుకున్న శివ యశ్వంత్లు ఇంటి నుంచి వెళ్లిపోయారు. అయితే కొద్దిసేపటి తర్వాత అంజలికి చిన్నగా స్పృహ వస్తూ కాలాడిస్తోంది. దాంతో వెంటనే తేజశ్రీ శివకి ఫోన్ చేసి, రే మా అమ్మ ఇంకా చనిపోలేదురా, వచ్చి పూర్తిగా చంపేసేలండని కోపంగా చెప్పింది. దాంతో శివ యశ్వంత్లు మళ్లీ వెనక్కొస్తూ ఈసారి తమ వెంట ఒక సుత్తిని కూడా తీసుకొచ్చారు. ఇక అలా వాళ్ళొచ్చిన టైంకే తేజశ్రీ చెల్లెలు కూడా ఇంటికొచ్చింది. అప్పుడు ఇంట్లో పడిపోయిన తల్లిని చూసి అమ్మకేమైందక్కా అని తేజశ్రీని అడగగా, కాలు జారి కింద పడిపోయింది, నువ్వు వెళ్ళి తల్లికి పరిచయం ఉన్న ఒక ఆమెను తీసుకురా అని చెప్పింది. అలాగే ఈ విషయం మరెవ్వరికీ చెప్పొద్దని కూడా చెప్పింది. ఇక చెల్లెలు అలా వెళ్ళిందో లేదో తేజశ్రీ శివ యశ్వంత్లు కలిసి అంజలిని సుత్తితో మొహం మీద తల మీద ఎలా పడితే అలా కొట్టి కొట్టి చంపారు. ఇక కాసేపటికి ఇంటికొచ్చిన చెల్లెలు తల్లి రక్తపు మడుగులో ఉండడం చూసి అంజలి దగ్గరికెళ్లి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు తేజశ్రీ చాలా కూల్గా, అమ్మ చచ్చిపోయింది, నువ్వేడవడం వేస్ట్ అని చెప్పింది. అలాగే తేజశ్రీ చెల్లెలు చెప్పిన దాని ప్రకారం తనని అంబులెన్స్ కూడా ఫోన్ చేయనివ్వకుండా బంధించారని చెప్పింది. అలా ప్రేమ అనే మైకంలో తేజశ్రీ ముక్కు ముఖం తెలియని ఒక 8 నెలల ప్రేమ కోసం కన్న తల్లినే చంపుకుంది. అయితే ప్రెజెంట్ పోలీసులు ఈ విషయంగా తేజశ్రీని విచారించినప్పుడు జరిగింది మొత్తం తను పోలీసులకి చెప్పి తన తల్లి చావుకు తానే కారణమని ఒప్పేసుకుంది. అలాగే పోలీసులు కూడా శివ యశ్వంతులను రీసెంట్ గానే అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ విషయం అంజలి అక్క మీడియాతో మాట్లాడుతూ, ఆ రోజు తేజశ్రీ నాకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పింది, కానీ నాకు పనుంది, నేను రానని చెప్పాను. అప్పుడు వెంటనే చిన్నమ్మాయి ఫోన్ చేసి, అమ్మ పడిపోయింది, లేవట్లేదు, నాకు భయం వేస్తోంది, నువ్వు త్వరగా రా అని చెప్పింది. దాంతో అసలు ఏం జరిగిందో అని నేను అక్కడికి వెళ్ళి చూసేసరికి ఇంటి చుట్టూ జనం, పోలీసులు, లోపల రక్తపు మడుగులో నా చెల్లెలి శవం. అది చూసి నాకేం అర్థం కాలేదు. ఇకప్పుడు తేజశ్రీ నా కాళ్ల మీద పడి నేను పెద్ద తప్పు చేశాను పెద్దమ్మ అంటూ ఏడ్చింది. నేనేమైందని అడిగితే ఏం చెప్పలేదు. కానీ నా చెల్లి చావుకి దాని కూతురే కారణం తెలిసినప్పుడు నా గుండె ఆగిపోయింది. నా చెల్లి చావుకు కారణమైన ప్రతి ఒక్కళ్లకు శిక్ష పడాల్సిందే అని ఎంతో బాధపడుతోంది. ఇక ఈ విషయంగా మీడియా శివ తల్లితో మాట్లాడగా శివ తేజస్విలకు ఎప్పటి నుంచో పరిచయం ఉందని, ఈ విషయం అంజలికి కూడా తెలుసని, మొదట్లో వీళ్ల ప్రేమకు తను కూడా ఒప్పుకుని సడన్ గా కావాలనే నా కొడుకు మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అని, అందుక చావాల్సిందే అని, దాన్ని చంపి నా కొడుకు మంచి పని చేశారని చెప్పి వాడేదో గేమ్ గెలిచి గోల్డ్ మెడల్ కొట్టినట్టుగా గొప్పగా చెప్పుకుంటోంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, 10వ తరగతి కూడా పూర్తవలేదు, కనీసం 16 ఏళ్లు కూడా నిండలేదు. కానీ ఎవడో పెళ్లిళ్ళకి డీజే వాయించుకునేవాడు నాలుగు అందమైన మాటలు చెప్పేసరికి ప్రేమలో పడిపోయి 15 ఏళ్ల వయసులో పుట్టిన ప్రేమ కోసం 15 ఏళ్లు పెంచిన ప్రేమను చంపేసింది. అసలు ఈ వయసుకి పుట్టేది ప్రేమే కాదు, ఇష్టం మాత్రమే. కానీ ఆ ఇష్టానికి ప్రేమకి తేడా తెలియక చిన్న వయసులోనే ఇలా చాలా మంది పిల్లలు తమకన్నీ తెలుసనుకుని ఇష్టం వచ్చినట్టు చేసి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. కన్న తల్లినే చంపుకున్న ఈ అమ్మాయి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.